మనతో పాటు గోషామహల్ కార్పొరేటర్ ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాం. ఏంటన్నా ఇక్కడ ఉన్నటువంటి జనాలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారట, ఇంత పెద్ద నాలా కూలిపోయింది, ఏంది పరిస్థితి ఇక్కడ?
మీరు చెప్తున్నారు కదా, మరి గవర్నమెంట్కి తెలివి లేదా? అన్నీ తెలుస్తుంది గవర్నమెంట్కి. బార్ బార్ ఏ టైం అయింది ఇది. వాళ్ళు సీరియస్ తీసుకుంటే సాల్వ్ అవుతుంది సమస్య, అది సమాధానం అవుతుంది. వాళ్ళు ఏం సీరియస్ తీసుకుంటలేదు. ఓన్లీ 6 గ్యారంటీకి కూడా ఇంప్లిమెంట్ ఏం చేయలేదు. ఫార్మాలిటీ చేస్తున్నారు. House to house survey అంటున్నారు, అది కూడా కంప్లీట్ కాలేదు. న్యూ రేషన్ కార్డ్ అంటున్నారు, అది కూడా ఏం అప్లికేషన్ తీసుకుంటారు కానీ ఇంకా ఏం ఇంప్లిమెంట్ కాలేదు. అది డబల్ బెడ్రూమ్ ఇస్తారు, అది 5 lakh loan ఇస్తున్నారు, అది కూడా ఏం కాలేదు. ఇటువంటి పరిస్థితి ఇక్కడ మా ఏరియాలో ఉంది. ఇప్పుడు ఒకసారి రాడి పడింది, ఒకసారి కార్లు అన్నీ వెజిటబుల్ రైతు బజార్ ఆ దినం ఉంది, ఫస్ట్ టైం అప్పుడు పడింది. మరి ఒక కార్ లారీ పట్టింది. ఇప్పుడు అది తాగే నీళ్ళు ఉంది చూడు, అది పోతుందన్న, అది తాగే నీళ్ళు పైప్ అది వేస్ట్ అవుతుంది. ఫోన్ చెప్తే కూడా ఒక సీరియస్ తీసుకుంటలేదు. అది మొత్తం ఆ కనెక్షన్ డెడ్ అయింది. ఇప్పుడు మా ఏరియాలో నీళ్ళకి ఇక్కడ బస్తీ, లోకల్ బస్తీకి చాలా water problem, drinking water problem ఉంది. అది ఎవరు వస్తలేదు సార్. నిన్న రాత్రి నిన్న పడింది 6 గంటలకి, ఇప్పుడు దాకా ఎవరు ఆఫీసర్ రాలేదు. నేను జనరల్ కమిషనర్కి మెసేజ్ పెట్టినా, ఈ ఎగ్జిక్యూటివ్ మేనేజర్ పెట్టినా, మేయర్ మేడం కూడా రావాలి, కమిషనర్, మున్సిపల్ కమిషనర్ రావాలి. అందరు వస్తేనే ఈ సమస్య సమాధానం అవుతుంది. ఏం మజాక్ చేస్తున్నా, ఏం చేస్తున్నారు వీళ్ళు? ఏం సీరియస్ తీసుకుంటలేదు. ఈ తెలంగాణ congress govt మొత్తం ఫెయిల్యూర్ గవర్నమెంట్, టైంపాస్ గవర్నమెంట్ ఉంది ఇది. నిన్న రాత్రి ఇది మొత్తం స్లాబ్ పడింది అన్న. ఆడ చూడండి, చాలా చిన్న చిన్న సీకులు ఉంది. అది ఆ సీకులకి పెద్ద పెద్ద రాళ్ళు కావాలి. ఇది ఎట్లా కట్టాలంటే ఇది కింద నుంచి ఆ బ్రిడ్జ్ వేస్తారు కదా, రివర్ మీద బ్రిడ్జ్ వేస్తారు కదా, రైల్వే బ్రిడ్జ్ కానీ రోడ్డు వేస్తారు కదా, మొత్తం పిల్లర్ లేపి దాని మీద స్లాబ్ వేస్తే ఇది ఉంటుంది, మొత్తం పడుతుంది అన్న. ఇప్పుడు స్లాబ్ అయి 1 by 1 by collapse అవుతుంది కదా, ఆడ దగ్గర వాల్గా హోటల్ దగ్గర ముందు కూడా ఇదే నాలా ఉంది.
పెద్ద ప్రమాదమే ఉందనుకోవచ్చు దీంతో.
ఇది 50 సంవత్సరం మీదది ఉంది ఇది. అయితే కొత్త కడితేనే మంచిగా ఉంటుంది. చాలా హెవీ వెహికల్స్ వస్తాయి ఇక్కడ. ఇది మొత్తం ఇది ప్లైవుడ్స్, అది పెద్ద పెద్ద లారీస్ వస్తుంది, హెవీ వెహికల్స్ ఇక్కడ ఉంటుంది, జనాలు ఎక్కువ ఉంది, ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంది. ఇమీడియట్లీ దీనికి సీరియస్ తీసుకుంటే మన ప్రాణంకి రక్ష అవుతుంది. లేకుంటే మీ తెలంగాణ గవర్నమెంట్ మీద వస్తుంది. ఇది చాలా డేంజరస్ అన్న. ఇది ఇంత పెద్ద పెద్ద స్లాబ్ ఏం లేదు అందులో, మొత్తం ఆ బౌండరీ ఉంది కదా, అది సీలింగ్ అది ఉంది చూడు, గనెట్లు గోడకు పెట్టి ఇటు ఇటు గొడవ కొట్టి స్లాబ్ వేస్తున్నది, మరి పడుతుంది అది.
అయితే మేము మా ప్రభుత్వంకి నేను రిక్వెస్ట్ ఏమనంటే, మా ఏరియా గోషామహల్ అసెంబ్లీ కానీ, గోషామహల్ వార్డ్ 51 ఏరియా కానీ, మా కార్పొరేట్ ఏరియా కానీ పబ్లిక్కి సమస్య సమాధానం ఉండాలి. పబ్లిక్కి ఈ బాధ్యత ఉంది, తెలంగాణ గవర్నమెంట్ బాధ్యత ఉంది, సీఎంది బాధ్యత ఉంది, ఇక్కడ ఆఫీసర్స్ అడ్మినిస్ట్రేషన్ది బాధ ఉంది. వాళ్ళు సీరియస్ ఆయన తీసుకుంటే అది మంచిగా ఉంటుంది.
మరి ఎందుకు పట్టించుకోవట్లేదు? మీరు అనేక దఫాలుగా అధికారులకు చెప్పినా అంటున్నారు. సో ఇప్పుడు మంచినీళ్ళు కూడా పోతా ఉన్న పరిస్థితి, ఇక్కడ వాటర్ ప్రాబ్లం కూడా ఉందంటా ఉన్నారు. సో ఇట్లనే ముందుకు పోతే గోషామహల్ పరిస్థితి ఏంది?
ఇప్పుడు గోషామహల్ డెవలప్మెంట్ అయితే అవుతుంది, కానీ వీళ్ళు కాంట్రాక్టర్లు బడ్జెట్ ఇవ్వాలి. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ బడ్జెట్లు ఇస్తే, వాళ్ళు బకాయా బడ్జెట్ ఇస్తే చాలా మంచిగా ఉంటుంది. వాళ్ళు కాంట్రాక్టర్ వర్క్ చేస్తారు. ఇప్పుడు వాళ్ళకి రన్నింగ్ బిల్ ఇవ్వలేకుంటే, చిన్న పని స్టార్ట్ చేశాను ఆయనకి రన్నింగ్ బిల్ ఇవ్వలేకుంటే వాళ్ళు పని ఆపేస్తారు. అయితే బిల్ కూడా ఇమీడియట్లీ రిలీజ్ అయితేనే కాంట్రాక్టర్లు పని చేస్తారు, డెవలప్మెంట్ అవుతుంది. గోషామహల్ డెవలప్మెంట్ కావాలి, సిటీ మొత్తం గ్రేటర్ హైదరాబాద్ డెవలప్మెంట్ కావాలంటే వాళ్ళు ఫండ్ ఇవ్వాలి, వాళ్ళు కాంట్రాక్టర్ రిమైనింగ్ బిల్స్ డ్యూస్ ఇవ్వాలి, కొత్త శాంక్షన్ చేయాలి, పని డెవలప్ అవుతుంది. అప్పుడు గ్రేటర్ హైదరాబాద్ మాల్ వస్తుంది. ఇప్పుడు చాలా పరిస్థితి చాలా ఖరాబ్ ఉంది. ఈ గవర్నమెంట్ ఏమో ఆలోచించుకుంటలేదు. ఇప్పుడు చాలా సీరియస్ మ్యాటర్ అవుతుంది ఇది. ఇక్కడ గోషామహల్ గ్రౌండ్ అంటే అది కూడా ఒకటి ఇష్యూ ఉంది ఇక్కడ, చాలా పెద్ద ఇష్యూ అది. ఎన్నో హంగర్ స్ట్రైక్ చేస్తే కూడా ఏమి ఇష్యూ అవుతలేదు, చెవులకి పోతలేదు సీఎం గారికి. ఇంకొకసారి వాళ్ళు ఆలోచించి ఇంకొకసారి వాళ్ళు
గోషామహల్లో అతిపెద్ద హాస్పిటల్ మీరు అన్నట్టుగానే ఉస్మానియా హాస్పిటల్ కడుతున్నామని గొప్పగా చెప్తా ఉన్నారు. కానీ ఇవాళ ఇలాంటి నాలాలు కుంగిపోతా ఉన్నాయి. ఇవాళ ప్రజలు కూడా వాళ్ళు ఇబ్బంది పడుతున్న పరిస్థితి, ఇది ప్రభుత్వానికి అర్థం కావట్లేదు. ఏం చెప్తారన్న?
అదే వాళ్ళు సీరియస్ తీసుకుంటారు కదా. అయితే ఇది show off government, only formalities, lazy government, show off government bus only. ఇంకా ఏమైతే లేదు పనులు
సో ఏం లేదంటే ఈ ప్రభుత్వంలో చేసేది.
చేసేది ఏం లేదు, చెప్పేది ఉంది కానీ చేసేది ఏం లేదు. అట్లా కనబడుతుంది, జనాలకి తెలుసు అవుతుంది. హైదరాబాద్ని తెచ్చిన అది ఒకటి, ముసి రివర్ది డెవలప్మెంట్ చేస్తే అది ఏం కాలేదు. అలా కాంట్రాక్టర్ ఎవరు ముసి రివర్ది, అది కూడా వాళ్ళు చుట్టాలు ఉండి ఏమో ఏమో మాకేం ఇంకా లేదు. ఇప్పుడు రేషన్ కార్డు ఇమీడియట్లీ పెండింగ్ ఎంక్వైరీలో ఇవ్వాలి. మీ సేవ పబ్లిక్ ఆన్లైన్ అప్లై చేస్తే ఇమీడియట్లీ ఎంక్వైరీ చేస్తే ఒక్క దినంలో పెండింగ్ ఎంక్వైరీ ఒక టైంలో అయింది. జన్మభూమి పీరియడ్లో చంద్రబాబు నాయుడులో అప్లికేషన్ తీసుకో 24 అవర్స్ మీద లోపటే రేషన్ కార్డు ఇచ్చిండు. అట్లా చేయాలి. ముందు కూడా హౌస్ సర్వే చేస్తే జనాలు ఇచ్చినారు మా దగ్గర రేషన్ కార్డు అని. అది ఒకసారి అప్లికేషన్ తీసుకుంటారు, ప్రజాపాలన ఇంకొకసారి అప్లికేషన్ తీసుకుంటారు, మరి ఇంకా అప్లికేషన్ తీసుకుంటారు. ఓన్లీ అప్లికేషన్లే తీసుకుంటారు, పని ఏమైతే లేదు, ఏం చేస్తలేదు తెలంగాణ.
ఏం చెప్తారు ముఖ్యమంత్రికి ఇది సమస్య పైన?
ఆయన సీరియస్ కావాలి, కొంచెం దిమాగ్ బుద్ధి ఉందా లేదా. ఇప్పుడు ఏం చెప్పే అపోజిషన్ పార్టీ మేము నేను వాళ్ళు చెప్తే మంచి కనబడదు. అది ఇంకొకసారి రేవంత్ రెడ్డి సార్ సీఎం గారికి మాది విజ్ఞప్తి ఏముందంటే వాళ్ళు సీరియస్ తీసుకొని మా ఏరియాది ఇది నాలాది ఇష్యూ ఖతం చేస్తే మంచిగా ఉంటుంది.